నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. ఈ వీడియోలో అతి మంచితనం వలన ఎలాంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుసుకుందాం. మంచితనంగా ఉండడం మంచిదేనండి, కానీ అతి మంచితనం అనేదే కొంచెం ఇబ్బందికరమైనది. అది ఎలా అంటే, నలుగురిలో ఉండేటప్పుడు అందరితో మంచిగా ఉండాలని, స్నేహంగా ఉండాలని, మంచితనంతో మెసులుకోవాలని, మంచి గుర్తింపు తెచ్చుకోవాలని అనుకోవడంలో తప్పు లేదండి. కానీ అతిగా ఇలా ప్రవర్తించడం వలన ఎన్నో సమస్యల్ని, ఎంతో బాధని కూడా అనుభవించవలసి వస్తుంది. అది ఎలా అంటే, నలుగురిలో ఉండేటప్పుడు ఎవరైనా మనల్ని సడన్గా ఒక మాట, మనల్ని ఇబ్బందికరంగా కలిగించే మాట ఏదైనా అన్నారనుకోండి, మనం వెంటనే స్పందించాలి. అలా స్పందించకుండా ఏమైనా ఒకవేళ స్పందిస్తే ఏవైనా గొడవలు అవుతాయేమో, ఎందుకులే అనవసరంగా లేనిపోని గొడవలు అని మనలో మనమే ఊహించుకుంటూ సైలెంట్ అయ్యామే అనుకోండి, అది వాళ్ళకి ఒక అలవాటుగా మారిపోతుంది. నెక్స్ట్ టైం కూడా ఇలానే వాళ్ళు ప్రవర్తిస్తారు. వాళ్ళే కాదండి, వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు కూడా మనల్ని తక్కువ చేసి మాట్లాడడం అలవాటు చేసుకుంటారు. ఎందుకు ఇవ్వాలండి వాళ్ళకి మనం ఆ అవకాశం? ఒకసారి మనల్ని ఎవరైనా ఏమైనా అంటే అప్పుడే మనం స్పందించాలి. అలా కాకుండా ఒక ఛాన్స్ వాళ్ళకి ఇచ్చామనుకోండి, అదే కంటిన్యూస్గా వాళ్ళు ఉపయోగించుకుంటూ ఉంటారు. బయట వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వవలసిన అవసరం ఏముందండి? వాళ్ళు ఏమైనా మనల్ని పెంచుతున్నారా? లేదు కదా. అలాంటప్పుడు వాళ్ళకెందుకండి ఆ అవకాశం ఇవ్వాలి? ఒకవేళ మనం అనుకువగా ఉండాల్సి వస్తే మన అనుకునే వాళ్ళ దగ్గర అలా ఉండడంలో తప్పులేదండి. మన పిల్లల దగ్గర, హస్బెండ్ దగ్గర, లేదా అత్తామామ దగ్గర, అమ్మా నాన్న దగ్గర ఇలా తగ్గడంలో తప్పులేదు. ఎందుకంటే మన కుటుంబీకులు కాబట్టి మనలో మనం మనస్పర్ధలు తెచ్చుకోకుండా కుటుంబాన్ని కలిసి నడిపించాలి అనే భావనతో ఇలా ఉండడంలో తప్పులేదు. కానీ ఎదుటి వాళ్ళకి ఇలాంటి అవకాశాన్ని ఇవ్వడం మాత్రం అది మనము చేసుకున్న తప్పే అవుతుందండి. మనల్ని మనమే చులకన చేసుకునే వాళ్ళం అవుతాం. కొంతమంది ఉంటారండి, ఎలాంటి వాళ్ళంటే ఎదుటి వాళ్ళ తప్పు ఉన్నా సరే వీళ్ళే ముందు సారీ చెప్పేస్తుంటారండి. ఎందుకలా? ఎందుకు మనల్ని మనం తక్కువ చేసుకోవడం చెప్పండి? అలా తక్కువ చేసుకోవడం వలన అది ఒక ఛాన్స్ని, ఒక అవకాశాన్ని ఎదుటి వాళ్ళకి ఇచ్చే వాళ్ళం అవుతాం. అలా అవకాశం ఇవ్వడం అవసరమా అండి? ఒకసారి ఆలోచించండి. మన మంచితనాన్ని చూసి అవతలి వాళ్ళు ఒక అవకాశంగా వాడుకుంటారండి. ఎవరైనా ఏదైనా ఒక పని చెప్పారనుకోండి, ఆలోచించకుండా ముందే మనం ముందుకొచ్చి నేను ఈ పని చేసేస్తానులేండి అని వాళ్ళ ముందు ఒక మంచి భావంతో చెప్పి తర్వాతను ఆ పని పూర్తి చేయడానికి ఎంతో కష్టపడి ఆ పనులు ముగించుకుంటారండి. కొంతమంది ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంత అవసరం ఏమొచ్చిందండి?
ఆ పని అవసరమైందే తప్పకుండా చెయ్యాలి, వాళ్ళకి సహాయం చెయ్యాలి అనే పని అయితే పర్వాలేదు. అలా కాకుండా ప్రతి విషయంలోనూ మనమే తలదూర్చి లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోవడం అంత మంచిది కాదండి. ఇలా చేయడం వలన ఏంటంటే మన బంధువులే కానీ బయట వాళ్ళే కానీ పదే పదే మనల్నే ఉపయోగించుకుంటారు. ఎందుకంటే అక్కడ మన అతి మంచితనాన్ని వాళ్ళు అవకాశంగా తీసుకుంటారండి. అలాగే మనం వయసు పెరుగుతున్న కొలది మాటల్లో కూడా కొంచెం పొదుపుగానే ఉండాలండి. ఎక్కువగా మాట్లాడడం, అనవసరంగా ఏదో ఒకటి వాగుతూ ఉండడం అంత మంచిది కాదండి. అలా ఉండడం వలన కనీసం మన వయసుకు కూడా వాళ్ళు గౌరవం ఇవ్వకుండా మనల్ని తక్కువగా చూస్తారండి. పైగా మనం ఏ మాట మాట్లాడినా పక్కనున్న వాళ్ళు వినడానికి అస్సలు ఇష్టపడరు. కనీసం చిన్నపిల్లలు కూడా ఇలానే ప్రవర్తిస్తారండి మన దగ్గర. దానికి కారణం ఏంటంటే మనం అవసరం ఉన్నా లేకపోయినా ఏదేదో మాట్లాడేస్తూ ఉండడం వల్లనే. ఎలాగైతే మాటకి విలువ ఉంటుందో అలాగే మంచితనానికి కూడా విలువ ఉంటుందండి. మాట కూడా పొదుపుగానే మాట్లాడాలి, మంచితనాన్ని కూడా ఒక హద్దుల్లోనే మనం ప్రవర్తించాలి. సినిమాలో డైలాగ్ ఉన్నట్టు ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గాలి. అలాగే ఎక్కడైతే మనం తక్కువగా మాట్లాడాలో, ఎక్కడైతే అనుకువగా ఉండాలో అక్కడ తక్కువగానే మాట్లాడాలండి. అలాగే ఎక్కడ మనం మంచితనంగా ఉండాలో అక్కడ మంచిగానే ఉండాలి. ఎదుటి వాళ్ళు ఎప్పుడైతే మనల్ని ఇబ్బందికరంగా ఏదైనా ఒక మాట అన్నా, మనల్ని ఒక జోకర్గా తీసుకొని వాళ్ళు ఉపయోగించుకున్నా సరే తప్పకుండా స్పందించాలండి. ఎలా ఉండాలంటే ఆ స్పందన ఇంకొకసారి లైఫ్లో మన జోలికి రాకుండా ఉండాలి. మన గురించి ఒక మాట మాట్లాడాలి అంటే వాళ్ళు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆచి తూచి మాట్లాడే విధంగా మనం ఉండాలండి. అలా ఉండాలి ఎదుటి వాళ్ళ దగ్గర. ప్రతి విషయానికి మన మీద ఏదో జోకులు వేసుకొని మనల్ని ఒక జోకర్లాగా చూ చూపించుకోకూడదండి. మనతో మాట్లాడాలన్నా, మన గురించి మాట్లాడాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడేలాగా మనం మన ప్రవర్తన ఉండాలి. అలా మన ప్రవర్తన ఉంటేనే ఎదుటి వాళ్ళు మనల్ని అంతగా గౌరవిస్తారు. మనల్ని మనం చులకన చేసి ఎదుటి వాళ్ళ దగ్గర ప్రతి విషయానికి మనం లొంగిపోయి మనమే తక్కువైపోయి ఎక్కువగా మనం మంచి వాళ్ళం అనిపించుకోవడానికి మనం ఇంకా ఇంకా తగ్గిపోవడం అంత మంచిది కాదండి. మన హుందాతనాన్ని ఎప్పుడు కూడా పై పైన ఉండడానికే చూడాలి, తగ్గించుకోవడానికి కాదు. ఒకసారి మన వ్యక్తిత్వం తగ్గిందనుకోండి, ఎదుటి వాళ్ళు మనల్ని అస్సలు లెక్క చేయరు. ఈ సమాజంలో ఆచి తూచి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎదుటి వాళ్ళు ఎలా ఉంటారంటే, ఎవరైతే అమాయకంగా కానీ లేదా ఎక్కువగా మంచితనం చూపించి కానీ అనుకువగా ఉన్నారంటే వాళ్ళని ఎక్కువగా వాడుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళని చాలా చులకన భావంతో చూస్తూ ఉంటారు. నలుగురిలో వాళ్ళ మీద జోకులు వేసుకుంటూ ఉంటారు. అదే వ్యక్తి ఎంతో స్ట్రిక్ట్గా ఎదుటి వాళ్ళ దగ్గర ఒక మాట అనడానికి అవకాశం ఇవ్వకుండా తన మనోభావాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువ చేసుకోకుండా ఉన్నారనుకోండి, వాళ్ళ గురించి మాట్లాడాలంటే కొంచెం ఆలోచిస్తారు. ఎవరు కూడా అంత ధైర్యంగా ఒక మాట అనడానికి ముందుకు రారండి. అదేనండి మన మనోభావాన్ని, మన వ్యక్తిత్వాన్ని, మనల్ని మనం ఎంత స్థాయిలో ఉంచుకోవాలో అది మన చేతుల్లోనే ఉంది. మనల్ని మనం తగ్గించుకుంటామా లేదా నలుగురిలో గౌరవంగా బ్రతకడం నేర్చుకుంటామా, అది మన చేతుల్లోనే ఉంది. అవసరానికి మించిన మంచితనము మంచిది కాదు, అవసరానికి మించిన మాటలు మంచిది కాదు. మాటల్లో కూడా పొదుపుండాలండి. మాటలు కూడా అవసరానికి తగినట్టుగా మాట్లాడాలి. ఎప్పుడైతే అవసరానికి తగినట్టుగా మాట్లాడతామో అప్పుడు నలుగురిలో మనం ఏదైనా ఒక మాట మాట్లాడుతున్నాము అంటే అందరూ వినడానికి ఇష్టపడతారండి. ఈయనేదో మాట్లాడుతున్నారంటే ఏదో పనికొచ్చిన విషయమే మాట్లాడతారు అని ఒక శ్రద్ధగా విన్ వినేలా మనం చెయ్యాలి. అంతేగాని ఆ ఏదో చెప్తూనే ఉంటాడులే, ఏదో మాట్లాడుతూనే ఉంటాడులే అన్నట్టుగా ఉండకూడదండి. చిన్నపిల్లలు చూడండి, ఆడుకునేటప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు వెళ్ళి అన్నయ్య నేను కూడా మీతో పాటు ఆడుకుంటాను అని అంటే ఆ అబ్బాయిని, ఆ చిన్న అబ్బాయిని వాళ్ళతో పాటు ఆడిపించుకుంటారు. కానీ అబ్బాయిని అస్సలు పట్టించుకోరు. ఆటల్లో అరటిపండు అనేవారండి. మా చిన్నప్పుడు మేము మా పెద్దవాళ్ళతో ఆడుకోవడానికి వెళ్తే వాళ్ళు ఇలానే అనేవారు మాకు, ఆటలో అరటిపండు. ఆ ఆటలో అరటిపండు అంటే ఇంకేం కాదండి, వాళ్ళతో పాటు ఆడుకుంటాం కానీ మనల్ని పట్టించుకోరు. వాళ్ళు మనం అనుకుంటామేంటి వాళ్ళతో పాటు నేను కూడా ఆడుకుంటున్నాను అని, కానీ వాళ్ళు అసలు మనల్ని పట్టించుకోరు. అలా అనమాట. మన అతి మంచితనం, అతిగా మాట్లాడడం, ఈ రెండిటి వలన ఏం జరుగుతుందంటే ఎదుటి వాళ్ళు మనం నలుగురిలో ఉండేటప్పుడు మనల్ని ఎవ్వరూ పట్టించుకోరండి. అక్కడ మనం ఉన్నా కానీ మన మాటకి విలువ ఉండదు, మనకి విలువ ఉండదు. అందుకని అలాంటి పరిస్థితుల్ని తీసుకురాకండి. మనం పెద్దవాళ్ళం అవుతున్న కొలది, వయసు పెరుగుతున్న కొలది మన డిగ్నిటీని మనం పెంచుకోవాలి. అలాంటప్పుడే ఈ సమాజంలో మనకంటూ ఒక గౌరవం ఉంటుందండి. అందుకని నా అభిప్రాయం ఏంటంటే అతిగా మంచితనం ఉండడం వలన మనల్ని ఎవరూ పట్టించుకోరు, అలాగే అవసరానికి వాడుకొని పక్కన పెట్టేస్తారు. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ మనల్ని ఏదైనా ఒక మాట అనాలి అంటే చాలా సింపుల్గా ఈజీగా అనేస్తారండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎలా మాట్లాడినా మనమేమి సమాధానం చెప్పలేమని. అందుకని ఇలాంటి మంచితనంతో కోరి మనం కష్టాల్లో పడొద్దండి. మంచితనం అనేది అవసరమే, మానవత్వం మనిషికి ఉండాలండి, నలుగురికి ఉపయోగపడే విధంగానే ఉండాలి. కాకపోతే అది కొంత హద్దుల్లో ఉండాలి. అది మనకి నిజంగానే మనం వాళ్ళకి ఉపయోగపడుతున్నామా లేదా మనల్ని వాళ్ళు వాడుకుంటున్నారా, దాన్ని మనం తెలుసుకోవాలి.
అలాగే ఈ సమాజంలో నలుగురిలో ఉండేటప్పుడు ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారో అబ్జర్వేషన్లో పెట్టాలండి. అంటే వాళ్ళందరినీ మనం తెలుసుకుంటూ ఉండాలి. వాళ్ళు ఎదుటి వ్యక్తితో ఎలా ప్రవర్తిస్తున్నారు, మనల్ని వాళ్ళు ఎంతవరకు గౌరవిస్తున్నారు, ఇలా చుట్టుప్రక్కల వాళ్ళ గురించి మనం చూసి తెలుసుకుంటూ ఉండాలండి. మాటలు తక్కువగా ఆడాలి, ఎక్కువగా తెలుసుకోవాలి. అలా ఉంటేనే మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మనం దక్కించుకోగలుగుతాం. ఎంతవరకు నాకే అన్నీ తెలుసు, నేనే మాట్లాడగలను, నేనే అన్నీ చెప్పగలను అని ముందు ముందుకు వెళ్ళి అవసరం ఉన్నా లేకపోయినా మనకి నచ్చినట్లు మాట్లాడామనుకోండి, అస్సలు మన మాటకి విలువ ఇవ్వరండి. కనీసం చిన్న పిల్లలు కూడా మనల్ని పట్టించుకోరు. ఎందుకంటే మనం కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉంటాం కాబట్టి. ఏదైనా అతిగా చేయడం మంచిది కాదండి, దానికి వాల్యూ కూడా ఉండదు. మన మంచితనాన్ని అదుపులో పెట్టుకోవాలి, అలాగే మన వాక్కుని కూడా అదుపులో పెట్టుకోవాలి. అందుకని నా అభిప్రాయం ఏంటంటే మన మంచితనం కూడా హద్దుల్లో ఉండాలి, అలాగే మన మాటలు కూడా అవసరానికి మించి ఉండకూడదు. ఇలా ఉండడం వలన ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళు మనల్ని గౌరవిస్తారండి. ఏదో గొర్రెల మందల్లోన గొర్రెల్లో కలిసిపోకుండా మనకంటూ ఒక డిగ్నిటీ, మనకంటూ ఒక ప్రత్యేకతగా, ఒక గొప్ప వ్యక్తిగా ఈ సమాజంలో బ్రతకడం అవసరం అండి. కాబట్టి అతి మంచితనాన్ని ఎక్కువగా ప్రదర్శించకండి. ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలన్నా అది అవసరమా కాదా తెలుసుకొని మరి సహాయం చేయండి. మనం చేసే సహాయంలో కూడా వాళ్ళకి ఎంతో ఆనందాన్ని కలిగించేలా ఉండాలండి. కానీ వాళ్ళు మనల్ని వాడుకునేలా ఉండకూడదండి. వాళ్ళు మనల్ని వాడుకుంటున్నారు అంటే మనం తక్కువ అవుతున్నాము అని అర్థం. అలాంటి పరిస్థితుల్ని రానివ్వకండి. నలుగురిలో మంచిగా ఉండాలి, అలాగే మన వ్యక్తిత్వాన్ని, మన సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకుంటూ ఉండాలి. ఇదండి ఈరోజు వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.